Praise the Lord. దైవ మర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుదినాంశం జనవరి పదో తారీఖు గాను యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లేబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. ప్రభువు తన సంతోషమును ఎంత సామాన్యముగా, ఎంత సౌందర్యంగా క్లుప్తపరిచి ఉన్నాడో చూడండి. ఒక మనుషుని అవిధేయత ద్వారా పాపము ఈ లోప ఈ లోకంలోకి ప్రవేశించినప్పుడు అది శాపమును తీసుకుని వచ్చింది. ఆ శాపం వలన ముండ్లు, గచ్చపొదలు, నిష్ఫల స్థితి, నిరాశ ప్రతి చోట కనిపిస్తుంది. తన విద్య, పురోగమనం, సంస్కృతి మీద ఆధారపడి మానవుడేమి చేయచూచినను అది కేవలం ముండ్లు, గచ్చపొదలే, ఎడారే, ఇసుకగా మాత్రమే మిగిలిపోతుంది. ప్రతి గృహమునందును ముండ్లు, గచ్చపొదలు కలవు. ఏ మానవుని ద్వారా కూడా మార్చబడుటకు కానీ మెరుగు చేయబడుటకు కానీ వీలు కాదు. నిష్ఫలమైన ఎడారిగానే నీ జీవితం ఉన్నది. అయితే దేవుడేమి చెప్పుచున్నాడో చూడండి. అడవి కస్తూరి పుష్పం వలె పూయునంట. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతాలు పాడును. దేవుని కృప వలన కలుగు అద్భుతం ఇదే. మన జీవితం గొడ్డుబారిందిగాను నిష్ఫలంగాను అగుటకు కారణమైన పాపమును క్షమించుట మాత్రమే కాక ఆయన తన ప్రేమ ద్వారా ఆ నిష్ఫల జీవితాన్ని, ఎండిపోయిన జీవితాన్ని కస్తూరి వనంగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. Praise the Lord. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.